Hi hello friends, welcome back to my channel. It's me Manu VR. Friends రండి ఫ్రెండ్స్, సూర్యాలంక బీచ్ లో గవ్వల షాప్లో ఏమేమి ఉంటాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టార్టింగ్లోనే లెటర్స్ గవ్వలు ఉన్నాయి ఫ్రెండ్స్. లేని లెటర్ అంటూ లేదు, అన్ని రకాల లెటర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్ని గవ్వలతో తయారు చేసినవి ఫ్రెండ్స్. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్, బయట కాస్ట్తో పోల్చుకుంటే. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో పాటు కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. అండ్ ఇవన్నీ గవ్వలతో చేసినవి ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల గవ్వలు ఉన్నాయో. గవ్వలతో క్రియేటివిటీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అలాగే అద్దాలు చూడండి ఫ్రెండ్స్, అద్దాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో అన్ని గవ్వలతో చేసినవి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్స్, ఉంటా మరి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ మరి.